ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ దారుణంగా ఓడిపోయింది. ఆ పార్టీ కేవలం పదకొండు స్థానాలకు పరిమితమైంది. ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ఆర్సీపీకి వరుసగా ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీకి గుడ్ బై చెప్పి కూటమి పార్టీలో చేరుతున్నారు. తాజాగా వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉన్న విజయసాయిరెడ్డి కూడా పార్టీకి, ఎంపీ పదవికి రాజీనామా చేశారు. రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. ఈ పరిణామాలతో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో సమూల మార్పులు చేస్తున్నారు. ఇప్పటికే జిల్లాల వారీగా పార్టీ అధ్యక్షుల్ని మార్చారు. అలాగే రీజనల్ కోఆర్డినేటర్ను కూడా మార్చేశారు. తాజాగా జగన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్తగా మాజీ మంత్రి కురసాల కన్నుబాబును నియమించారు. మొన్నటి వరకు ఆ పదవిలో విజయసాయిరెడ్డి ఉన్నారు. ఆయన ఇటీవలే ఎంపీ పదవికి, వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. తాను రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించారు. వ్యవసాయం చేసుకుంటాను అన్నారు. ఈ క్రమంలో విజయసాయిరెడ్డి స్థానంలో మాజీ మంత్రి కన్నబాబును ఉత్తరాంధ్ర జిల్లాల వైఎస్ఆర్సీపీ ప్రాంతీయ సమన్వయకర్తగా పార్టీ నియమించింది. అలాగే కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి దాడిశెట్టి రాజాను, రాష్ట్ర కార్యదర్శకులుగా చిట్లూరి రమేష్ గౌడ్, రాచమల్లు రవిశంకర్ రెడ్డిలను నియమించినట్లు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ప్రకటించింది. వైఎస్ జగన్ పార్టీ బలోపేతంపై ఫోకస్ పెట్టారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఎవరూ బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కొద్ది రోజులుగా జిల్లాల వారీగా నేతలతో సమావేశమవుతున్నారు. అవసరమైన చోట్ల పార్టీలో మార్పులు చేర్పులు చేస్తున్నారు. తాను కూడా త్వరలోనే ప్రజల్లోకి వస్తానని చెబుతున్నారు. ఇక జగన్ టూ పాయింట్ ఓను చూస్తారంటూ కామెంట్ చేశారు. కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో కేవలం ఎనిమిది నెలల్లోనే వ్యతిరేకత వచ్చిందని, ఈసారి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. పార్టీ శ్రేణులకు అండగా ఉంటానని, మరో ముప్పై ఏళ్లు అధికారంలో ఉంటామన్నారు.